నా చిన్నప్పుడు పొలానికి వెళ్ళేటప్పుడు ఈ క్యారేజ్ నన్ను చాలా భయపెట్టింది. ఇది ఇంకా చిన్నది. నా చిన్నప్పుడు అయితే ఐదు గిన్నెల క్యారేజ్ దానిని పట్టుకొని ఇంటి నుండి పొలం వరకు వెళ్ళేసరికి కోపం ఎలా ఉన్నా చాలా నొప్పిగా అనిపించేది చేతులకు. అక్కడ వరకు ఎలాగో బాధపడి ఒక వెయ్యి సార్లు కింద పెట్టి పైన పెట్టి మొత్తానికి తీసుకుని వెళ్ళేసరికి ఎంతో సంతోషం అనిపించేది. కానీ ఆ సంతోషం క్షణంలో మాయమైపోయేది. నా నెత్తి మీద మొట్టికాయలు వేసేవారు. మజ్జిగ, పప్పు, చారు, ఆవకాయ పచ్చడిలో ఉండే నూనె దారిలో కల్లాపు జల్లుకుంటూ వచ్చావురా అని. వాళ్ళు తినే వరకు కోపంలో పొలం చుట్టూ నాలుగు రౌండ్లు వేసేవాడిని. కానీ అప్పుడు ఆ వయసులో తెలియదు ఆ మెతుకుల విలువ. కానీ మెచ్చుకోవాల్సింది ఏంటంటే తిన్న తర్వాత పక్కనే ఉన్న బోధిలో అంటే పిల్ల కాలువలో నీళ్లు తాగేవారు. అందుకే ఏమో అంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడైతే తినకముందే బిస్లరీ వాటర్ ఉందా అని అడిగి తర్వాత ఫుడ్ ఆర్డర్ చేస్తాం. ఐదు గిన్నెలలో ఉండే భోజనం ఎలా సరిపోతుందో అని ఎప్పటికీ డౌట్గానే ఉండేది. అందులో పైన రెండు గిన్నెల్లో అన్నము, ఆవకాయ పచ్చడి వేసేవారు. మూడో గిన్నెలో పప్పుచారు, నాలుగో గిన్నెలో పెరుగు అన్నము, చివరి గిన్నెలో వడియాలు లేకపోతే ఏదో ఒక కూర వేసేవారు. అన్నం నొక్కి నొక్కి పెట్టేవారు. అందుకే ఎంత తోసినా బావిలో నుండి నీళ్లు మాదిరిగా ఎంత తోడినా వస్తూ ఉండేది. ఆ భోజనం కట్టెల పొయ్యి మీద వండేవారేమో, అందుకే అంత రుచిగా ఉండేది. వాళ్ళు కూడా అంతే ఆరోగ్యంగా ఉండేవారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఆనాటి మనుషులు ప్రేమను, అనురాగం, రుచులు, మమకారం, ఆప్యాయతలు చూస్తూనే అర్థమవుతుంది. నా చిన్నప్పుడు కూలీలు ఉండేవారు కాదు, చేబదులు మాదిరి వారం మొత్తం వీళ్ళు వాళ్ళ పొలంలో పనిచేస్తే వాళ్ళు వీళ్ళ పొలంలో పనిచేయడానికి వచ్చేవారు. అప్పుడు వాళ్ళే కూలీలు, యజమానులు కూడా. అందుకే ఏమో అప్పుడు పొలం పంటకు బదులు ప్రేమతో కూడిన బంగారం పండేది. మళ్ళీ అలాంటి రోజులు రావాలని అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మన వారు అనేవారికి అందరికీ మానసికంగా దగ్గరగా ఉండాలి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోకపోతే కానీ రోజు గడవని ఈ రోజుల్లో కలుషితమైన త్రాగునీరు, కొత్త కొత్త రోగాలతో సతమతమవుతున్న మనుషులు, పోటీపడి మరీ బతికే జీవితం, శరీరానికి నిద్ర ఉన్న కంటికి నిద్ర లేని మొబైల్ వాడకం, ఇంట్లోనే మా అన్నవారితోనే గొడవలు, సమయంలో పరిగెత్తడం, ఇంకా బోలెడు ఉన్నాయి. వీటన్నిటి మధ్యలో ఎలాంటి భోజనం తిన్నా ఏం ప్రయోజనం? మనకు ఏది కావాలో మనమే చేసుకుని తింటే ఆ కిక్కే వేరబ్బా. అయినా ఎంత ఏమనుకున్నా అప్పట్లో ఉండేటువంటి రోజులు అమోఘం.